తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana ASHA workers union CITU రాష్ట్ర అధ్యక్షురాలిని. మన ఆశా సమస్యలు పరిష్కారం చేయాలని, అట్లాగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కూడా రాబోతున్నాయి. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో ఆశా వర్కర్లకి తెలంగాణ రాష్ట్రంలో ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని, అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం, ఇన్సూరెన్సు, అట్లాగే ప్రమోషన్లు తదితర సౌకర్యాలన్నీ, డిమాండ్స్ అన్నీ కూడా పరిష్కారం చేయాలని కోరుతూ ఈరోజు ఆరోగ్య శాఖ రాష్ట్ర కమిషనర్ గారికి మన యూనియన్ ఆధ్వర్యంలో వినతిపత్రం ఇచ్చాం. వినతిపత్రం ఇచ్చిన అనంతరం కమిషనర్ గారితో కూడా ఈ అంశాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. మనకందరికీ తెలుసు, డిసెంబరు 10వ తేదీన మనం చలో హైదరాబాద్ కూడా నిర్వహించాం. చలో హైదరాబాద్ సందర్భంగా కూడా కమిషనర్ గారితో మనకు చర్చలు జరిగాయి. ప్రతి ఒక్క డిమాండ్ మీద కూడా చర్చించడం జరిగింది. అట్లాగే ప్రతి ఒక్క అంశం పైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అట్లాగే ప్రతి ఒక్క అంశం పైన ఫైల్ కూడా పెడతాం. మేము ప్రభుత్వానికి తెలియజేస్తాం. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తాం అనేసి మనకు డిసెంబర్ 10వ తేదీన మనకు హామీ ఇచ్చారు. ఆ తర్వాత మనం అనేక పోరాటాలు కూడా చేశాం. ముఖ్యంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా 17 రోజులు బస్సు జాతా కూడా నిర్వహించాం. మీరందరూ కూడా, ఆశాలందరూ కూడా పెద్ద సంఖ్యలో ప్రతి ఒక్క ఆశా వర్కర్ పాల్గొని విజయవంతం చేసిన పరిస్థితి కూడా ఉంది. అట్లాగే ప్రజలందరూ కూడా మనకు మద్దతు తెలియజేసిన పరిస్థితి కూడా ఉంది. బస్సు జాతా ముగింపుగా మనం హైదరాబాద్లో కూడా ముగింపు సభ మనం నిర్వహించాం. ఆ తర్వాత ఎవరైతే అసెంబ్లీకి వెళ్తారో శాసనసభ్యులు అంటే ఎమ్మెల్యేలు, వాళ్ళకు కూడా మనం వినతి పత్రాలు బస్సు జాతా అనంతరం కూడా మనం ఇచ్చాం. ఎందుకంటే అసెంబ్లీకి మీరు వెళ్తారు కాబట్టి వెళ్ళక ముందే ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలి, మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం, ఇతర డిమాండ్స్ అన్నిటి మీద ముఖ్యమంత్రి గారితో మీరు మాట్లాడాలి, మాట్లాడి ఇవి అయ్యేటట్టుగా చూడాలనేసి మనం ఎమ్మెల్యేల ఇండ్ల ముందు కూడా ధర్నాలు చేశాం. అట్లాగే 10 కిలోమీటర్ల పాదయాత్ర కూడా మనము చేశాం. ఇంకా బడ్జెట్ సమావేశాలు ప్రకటించిన తర్వాత ఆ రిలే దీక్షలు ఇవన్నీ కూడా ఇప్పటికే మనం నిర్ణయం తీసుకున్నాం. అందుకని కమిషనర్ గారికి ఈ అంశాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. అంటే ఫిక్స్డ్ వేతనం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్లు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఫిక్స్డ్ వేతనం ప్రభుత్వం తొందరగా స్పందించకపోతే పెద్ద ఎత్తున ఇప్పటికే పోరాటాలు చేస్తున్నారు. తీవ్రమైన ఆందోళనతో ప్రభుత్వం స్పందించాలి, తొందరగా పరిష్కారం చేయాలి అనే తీవ్రమైన ఆందోళనతో కూడా ఉన్నారనేసి ఈ అర్జీని, అంటే సమస్యల పరిష్కారం కోసం, అన్ని డిమాండ్స్ యొక్క పరిష్కారం కోసం పోరాటానికి ఎంత పెద్ద ఎత్తున సిద్ధంగా ఉన్నారు అనేది ఈ అంశాలన్నీ కూడా కమిషనర్ గారికి వివరించడం జరిగింది. వినతి పత్రం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఈ అంశాలన్నీ కూడా చర్చించడం జరిగింది. మంత్రి గారితో మేము మాట్లాడేది ఉంది, చర్చించేది ఉంది, తప్పకుండా చర్చిస్తామనేసి కూడా చెప్పారు. బడ్జెట్కు ముందే ఇవన్నిటి మీద కూడా చర్చ జరగాలి. బడ్జెట్ సమావేశాల సందర్భంగా మాకు నిర్దిష్టమైన జీవోలు, సర్క్యులర్స్ రావాలి. గతంలో ఇచ్చిన ఇన్సూరెన్స్ కానీ, మట్టి ఖర్చులు కానీ, ప్రమోషన్లు కానీ, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్, ముఖ్యంగా ఫిక్స్డ్ వేతనం, ఇవన్నీ కూడా మనం తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా మంత్రి గారితో మేము చర్చిస్తాం అనేసి కూడా కమిషనర్ గారు మనకు తెలియజేశారు. అట్లాగే ఈ సందర్భంగా లెప్రసీ పెండింగ్ డబ్బులు కూడా, లెప్రసీ, పల్స్ పోలియో పెండింగ్ డబ్బులు కూడా మనం అడిగాం. పల్స్ పోలియో డబ్బులు అయితే మొత్తం రాష్ట్రం అంతా రిలీజ్ చేశారనేసి అన్నారు. మరి చాలా జిల్లాల్లో ఇంకా రాలేదు అనేసి, చాలా జిల్లాలు కాదు, మొత్తం రాష్ట్రం అంతా కూడా రాలేదనేదే మాకు రిపోర్ట్ ఉందంటే, లేదు లేదు మేము ఇచ్చేసాం, ఇక్కడ నుంచి రిలీజ్ చేసాం అనేసి చెప్పారు. అందుకని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు కూడా పల్స్ పోలియో డబ్బులు మనకు పైన కమిషనర్ గారేమో పంపించినాం అనేసి అంటున్నారు. అందుకని డిఎంహెచ్ఓలను అడిగి మరి పైనుండి వచ్చినాయా లేదా అనేసి ఇది ఒకసారి వెరిఫై చేసుకోవాలి జిల్లా నాయకులు, ఆశా వర్కర్లు అందరూ కూడా. అందుకని ఈ అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అట్లాగే లెప్రసీకి సంబంధించింది ముఖ్యమైన అంశాన్ని వాళ్ళ దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎందుకంటే ఒక 10-15 రోజులు ఆగుతున్నారు, మళ్ళీ లెప్రసీ సర్వే అంటున్నారు. ఈ రెండింటి మధ్యలో, అంటే అధికారులకు ఆశాలకు మధ్య గొడవలు జరుగుతున్నాయి. పెండింగ్ అమౌంట్ ఇవ్వకుండా ఎగ్గొట్టే పద్ధతులలో వీళ్ళేదో మర్చిపోతారు, మళ్ళీ సర్వే చేయించుకోవచ్చు అనేది ఉద్దేశము మంచిది కాదు. అలాంటి మర్చిపోయే పరిస్థితి ఆశా వర్కర్లకు లేదు. అందుకని ఏదేమైనా మీరు డబ్బులు ఇవ్వాల్సిందే, డబ్బులు ఇస్తేనే పనిచేస్తారు, తప్పించుకోవడానికి అవకాశమే లేదు ప్రభుత్వానికి. ఇది తప్పకుండా ప్రభుత్వానికి అర్థమయ్యేటట్టు మీరు చెప్పండి. బడ్జెట్ అంతా కూడా రిలీజు అయ్యేటట్టుగా చూడండి. దీనివల్ల ఆశా వర్కర్లకి, కింది స్థాయిలో ఉన్న అధికారులకి గొడవలు వస్తున్నాయి అనేది ఈ అంశాలు కూడా మనం తెలియజేయడం జరిగింది. అట్లాగే యూనిఫాము మన యూనియన్ ఆధ్వర్యంలో సెలక్షన్ జరిగేటప్పుడు కూడా మనము తెలియజేసాం మన వైపు నుండి.
అంటే పూనం క్లాత్ ఉండాలి అనేసి, అట్లాగే కాటన్ది ఒకటి యూనిఫామ్ ఇవ్వాలనేసి ఇవన్నీ తెలియజేశాం. అట్లాగే యూనిఫామ్కు సంబంధించి కూడా చెప్పాం. ఏమంటే ఇప్పుడు ఇప్పటిదాకా ఇచ్చిన యూనిఫామ్లన్నీ రోజు కట్టుకోవడం వల్ల అది చినిగిపోతున్న పరిస్థితి ఉంది. మొత్తము అవి దగ్గర పడ్డాయి కట్టుకొని కట్టుకొని, మరి ఇంకా ఈ యూనిఫామ్స్ రాలేదు, ఇబ్బంది అవుతుంది అనేసి కూడా తెలియజేయడం జరిగింది. అవి ప్రింట్ అంటే రెడీ అవుతున్నాయి, తొందరలోనే అందిస్తామనేసి కూడా చెప్పారు. అట్లాగే మిగతా అంశాలన్నీ కూడా ఈరోజు టార్గెట్స్ కానీ, అట్లాగే మనకు కొన్ని హామీలు టార్గెట్స్ లేవని, అట్లాగే ఆదివారం సెలవులని, ఇవన్నీ కూడా మన గతంలో కొన్ని హామీలు ఇచ్చారు. దానికి సంబంధించిన రాతపూర్వకమైన సర్కులరు ఇవ్వాలనేసి కూడా మనం తెలియజేశాం. అట్లాగే మొత్తం అన్ని డిమాండ్లను కూడా మరొకసారి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మన బస్సు జాత జరిగిన తీరు, అట్లాగే పోరాటాలు జరిగిన తీరు, ఆశా వర్కర్లు అందరూ కూడా అంటే పెద్ద ఎత్తున పోరాటాలు ఏ విధంగా చేస్తున్నారో, మనతో పాటు ఈరోజు కమిషనర్ గారికి, హెల్త్ డిపార్ట్మెంట్కి, ప్రభుత్వానికి కూడా మన పోరాటం యొక్క పోరాటాలు అర్థమైన పరిస్థితి కూడా ఉంది. అయితే ప్రతి నెల 1వ తేదీన పారితోషికాలు వేస్తున్నారు, సంతోషమే. కానీ ఇవి పరిష్కారం కాకపోవడం వల్ల ఈరోజు చాలా అసంతృప్తిలో ఉన్నారు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఎన్నికల సందర్భంగా, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అనేక హామీలు ఇచ్చారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత తొందరగా మా కోసం ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది, ఫిక్స్డ్ వేతనం వస్తుంది అనేసి ఆశించిన పరిస్థితి కూడా ఉంది. ఆ ఆశించే కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ ఓట్లేసి గెలిపించారు. కానీ ఇప్పుడు సంవత్సరం దాటింది. అప్పుడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా 15 రోజులు ఆశా వర్కర్లు సమ్మె చేశారు. ఆ ప్రభుత్వం మోసం చేసింది. ఈ ప్రభుత్వం సంవత్సరమైనా కూడా స్పందించట్లేదు. స్పందించట్లేదంటే చర్చలు జరుగుతున్నాయి కానీ నిర్దిష్టంగా రాతపూర్వకంగా జీవోలు, సర్క్యులర్స్ రాకపోవడం వల్ల తీవ్రమైన అసంతృప్తికి గురవుతున్నారు, తీవ్రమైన ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగానే మాకు నిర్దిష్టమైన హామీలు ప్రభుత్వం నుండి వచ్చే విధంగా కూడా చర్యలు చేపట్టాలనేసి కూడా కమిషనర్ గారికి మన యూనియన్ తరపున మన విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు మన ఆశా యూనియన్ రాష్ట్ర కోశాధికారి పి గంగమణి కూడా పాల్గొనడం జరిగింది.